హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా సంతోషంగానే ఉన్నారని భావిస్తూ నేను మీ అరుణ. ఈవిడేంటి చీరలన్నీ ముందేసుకుని కూర్చుంది, చీరల కలెక్షన్ ఏమన్నా పెట్టిందా ఏంటి కొంపదీసి అని అనుకుంటున్నారా? లేదండి, ఈరోజు వీడియో వచ్చేసి ఒక ఫిఫ్టీన్ డేస్ పూజకి సెలవు తీసుకుంటున్నాను, అందుకోసమే ఈ వీడియో. చావు కబురు చల్లగా చెప్పారు అని సామెత ఉంది, తెలుసు కదండి అందరికీ. అది ఈరోజు నా విషయంలో జరిగింది. అదేంటంటే రేపు రథసప్తమి పూజ చేసుకోవాలి, త్వరగా ఇంటికెళ్ళి పనులన్నీ చేసుకోవాలని ఆలోచించుకుంటూ ఆఫీస్ నుండి బయలుదేరి ఇంటికి వచ్చాను. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి, అంటే రథసప్తమి రోజు. ఇక్కడ మా ఎల్లో కలర్ మందార చెట్టుకి నాలుగు పువ్వులు విచ్చుకున్నాయి. వీటిని నేనైతే స్వామికి సమర్పించలేను. ఈ పువ్వులైతే పొద్దు పొద్దున్నే గాలికి అందంగా ఊగుతూ ఎంత బాగున్నాయో చూడటానికి. ఇంకా ఆ రోజు సాయంత్రం నేను ఇంటికి వస్తూ వస్తూ దేవుడికి కావాల్సిన పళ్ళు అలాగే పువ్వులు అన్నీ తీసుకుని వచ్చాను. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా డిన్నర్లోకి బెండకాయ కూర చేశాను. అలాగే ఫాస్టింగ్ ఉందాం అనుకుని క్యారెట్ జ్యూస్ చేసుకుందాం అని చెప్పి క్యారెట్ కట్ చేసి జ్యూస్కి ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా పక్కనైతే మావారు బయట వీధి కుక్కలు ఉంటాయి కదా, స్ట్రీట్ డాగ్స్, వాటి కోసం అన్నం కలుపుతున్నారనమాట. ఇంక ఈ పనంతా ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. ఇంకా ఆ తర్వాత మా అత్తయ్య వచ్చారు ఇంటికి. ఈ రోజు నుంచి మనకి సూతకం వచ్చింది, రేపు పూజ చేసుకోకూడదు, పొద్దున్నే లెగిసి పూజ చేసుకుంటావేమో అని చెప్పడానికి వచ్చాను అని చెప్పి. అదే అంటారు కదా, చావు కబురు చల్లగా చెప్పినట్టు అని చెప్పి. ఇంకేం చేస్తాం, ఇంకా తెచ్చిన పూలన్నింటినీ పక్కన పిన్ని ఉంటారు, ఆవిడే ఎప్పుడైనా నాకు కావాలి అంటే పూలు కట్టిస్తూ ఉంటుంది అనమాట. ఇంకా ఆ పిన్నికి ఇచ్చేసాను, మీరు పెట్టుకోండి దేవుడికి అని చెప్పి. ఇంకా ఫ్రూట్స్ అయితే మొత్తం కడుగుతున్నాను ఇక్కడ. ఇంకా ఇంట్లో తినడానికి ఉపయోగపడతాయి కదా అనుకున్నాను. ఇంకా తాతమ్మకి అత్తయ్య వాళ్ళకి కొంచెం పంపించాలన్నమాట వీటిని. ఇంక వీటిని కూడా శుభ్రంగా కొంతసేపు నీళ్ళలో నానబెట్టి కడిగి పక్కన పెట్టుకుని ఆరబెట్టుకున్నాను. ఇంక ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి టెన్ డేస్ ఉన్నా కానీ పాడవు అన్నమాట. ఇంకా ఆ తర్వాత ఇది ఆ పనంతా అయిన తర్వాత డిన్నర్ ఫినిష్ చేసి వచ్చి కూర్చొని ఆలోచిస్తూ ఉన్నాను. ఇంకా రేపటి నుంచి పూజ చేయడానికి వీలుండదు కాబట్టి మనం పూజ చేయలేము. ఇంకా ఈ పూజకి కేటాయించే ఈ half an hour one hour ఆ టయాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. ఫిఫ్టీన్ డేస్ వరకు మనం పూజ గదిలోకి వెళ్ళలేం కాబట్టి ఇంకా ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉండగా నాకు గుర్తొచ్చింది, ఇంకా మిషన్ కుట్టాలి. నాకు బ్లౌజులు అన్నీ నేనే కుట్టుకుంటాను, అలాగే అమ్మకు కూడా నేనే స్టిచ్ చేస్తాను. ఇవన్నీ పెండింగ్ ఉండిపోయాయి కదా, ఇంకా మార్నింగ్ రోజు ఒక half an hour or one hour use చేసుకుంటే నా బ్లౌజులు కూడా అయిపోతాయి కదా అని చెప్పి అసలు ఏమేమి ఉన్నాయా అని చెప్పి బయటికి తీసాను అనమాట. ఇంకా అప్పుడైతే ఈ శారీసు అలాగే బ్లౌజులు లంగాలు కుట్టాల్సినవన్నీ మొత్తం ఎన్నైతే ఉన్నాయో అన్నీ బయటికి తీసాను. మామూలు రోజుల్లో అయితే ఇవన్నీ నేను సండే కొంచెం కొంచెంగా స్టిచ్ చేసుకుంటూ ఉంటాను. ఈ కుట్టాల్సినవి మొత్తం ఓ పక్కన పెట్టుకుని కట్ చేసుకుంటే మనకి ఇంకా రోజు ఒక వన్ ఐటెం లేదంటే రెండు రోజులకు ఒకసారి అయిపోతుంది కదా అని చెప్పేసి ఆలోచించుకుంటూ ఇవన్నీ బయటకు తీస్తున్నాను. ఇంతలో మా వారు వచ్చి, ఏంది చీరల కలెక్షన్ పెట్టావు, వీటిని ఇంకో సంవత్సరం వరకు బయటికి తీవనుకున్నానే, అప్పుడు ఇంత తొందరగా తీసావేంటి అని అడుగుతున్నారు. అయితే చూపిస్తున్నాను అనమాట ఆయనకి. చూడు ఇవన్నీ ఎన్ని ఉన్నాయో, బయట కుట్టిస్తే ఒక రెండు వేలు మూడు వేలు నీకు కుట్టుకూలే అవుతుంది, నేను ఎంత సేవ్ చేస్తున్నానో జాబ్ చేస్తూ కూడా అని చెప్పి ఆయనతో చెప్తూ ఉన్నాను అనమాట. నిన్నెవరు కుట్టించుకోవద్దన్నారు, నువ్వే కుట్టించుకో కదా, ప్రాణం ఒప్పదు నీకు కుట్టుకోవడానికి అని చెప్తున్నాడు. ఇంకా ఆయన కూర్చుని ఉన్నారు కదా, ఇంకా శారీస్ అన్నీ మీదేసుకుని చూపిస్తూ ఉన్నాను అనమాట. ఈ శారీ బాగుందా, ఈ శారీ బాగుందా అని చెప్పి. ఆయన అంటున్నాడు, ఈ శారీ బాగుందా, ఈ శారీ బాగుందా అని నాకు చూపించి నువ్వు అడగడానికి, ఈ శారీస్ అన్నీ నువ్వేం కొనుక్కొచ్చుకోలేదు కదా, మొత్తం తీసుకొచ్చింది నేనే కదా, మళ్ళీ నాకే పెట్టి చూపిస్తున్నావా, ఈ శారీ బాగుందా, ఈ శారీ బాగుందా అని చెప్పి అని చెప్తున్నాడు అనమాట. ఈ శారీస్ అన్నీ నేను డిసెంబర్లోనే తీసుకున్నానండి. అప్పుడు క్రిస్టమస్కి ఆఫర్లు నడుస్తున్నాయి అని చెప్పి ఆయనే తీసుకొచ్చారు విజయవాడ వస్త్రలతలో. ఒక్కొక్కటి టూ హండ్రెడ్ పడిందనమాట. ఇంకా ఆఫీస్కి వెళ్ళేటప్పుడు డైలీ వేర్కి బాగానే ఉంటుంది కదా అని చెప్పి తీసుకున్నాను. అలా అని క్వాలిటీ ఏమీ లో క్వాలిటీ కాదండి, బాగుంది క్వాలిటీ కూడా, లైట్ వెయిట్లో చాలా బాగుంది. ఇంకా ఈ పక్కనున్న కాటన్ శారీస్లో ఒకటేమో అమ్మది, ఇంకోటేమో అత్తయ్యది అనమాట. ఫాల్స్ కుట్టమని ఇచ్చారు. ఇంకా వాటిని కూడా చూపిస్తూ ఉన్నా. ఎంత వాటి కాస్ట్, వంద రెండు వందలా అని అడుగుతున్నాడు. వందకి రెండు వందలకి ఎవరిస్తారు అని చెప్పి చెప్తా ఉన్నాను అనమాట. ఇంకా మా ఇద్దరు డిస్కషన్ ఇలా సాగుతూ ఉంది. ఇంతకీ నా శారీస్ అన్నీ ఎలా ఉన్నాయి, మీకు నచ్చాయా?
అసలు ఈ మాఘమాసం అంతా ఒక్కరోజు కూడా విడవకుండా పొద్దున్నే పూజ చేసుకుందామని అనుకున్నాను. ప్రతి సంవత్సరం ఈ మాఘమాసంలో శివుణ్ణి కాలభైరవుడి రూపంలో పూజించడం నాకు అలవాటు. ఇంకా చాలా డిసప్పాయింట్ అయ్యాను సూతకం వచ్చిందనేటప్పటికీ. ఇంకా తర్వాత తమాయించుకుని అది చావు పుట్టుకలు మన చేతుల్లో లేవు కదా, మనం ఏం చేస్తాం, అలా రాసి పెట్టుంటే అలాగే జరుగుతుంది అని చెప్పి అనుకుని ఇంకా నేను దాని నుండి బయటికి రావడానికి ఈ శారీస్ అయితే ముందేసుకున్నాను. ఇంకా ముందు ఒక బ్లౌజ్ కట్ చేసుకుని కుట్టుకోవచ్చు, రేపు మార్నింగ్ నుంచే స్టార్ట్ చేస్తే ఈ ఫిఫ్టీన్ డేస్ లోపల ఉన్నాయన్నీ అయిపోతాయని ఇంకా నేను బ్లౌజ్ పీస్ ఒకటి తీసుకుని కొలతలు పెట్టుకుంటున్నాను. ఈ బ్లౌజులు కుట్టడం నేను ఇంటర్ నుండే స్టార్ట్ చేశానండి. మా పక్కన అక్క కుడతా ఉంటే చూస్తూ ఉండేదాన్ని అనమాట. అప్పుడు వాళ్ళ చేత కటింగ్ చేయించుకుని మా అమ్మ బ్లౌజులన్నీ వాళ్ళ మిషన్ మీదే కుట్టించేదాన్ని. ఇంకా ఆ తర్వాత నా ఓన్ ఇంట్రెస్ట్తో మ్యారేజ్ అయ్యాక కొలతలు అన్నీ నేర్చుకున్నాను మిషన్ దగ్గర. ఇంకా అప్పటి నుంచి ఇప్పటి వరకు నా బ్లౌజులన్నీ నేనే స్టిచ్చింగ్ చేసుకుంటాను. ఇంకా ఒక్కటి కూడా బయట ఇవ్వను అనమాట. ఎంత అర్జెంట్ అయినా సరే నైట్ టైం అయినా సరే కూర్చుని కుట్టుకుంటాను. లేదు అంటే ఆ రోజుకి ఆ శారీ కట్టుకోవడం మానేస్తాను అనమాట. ఇప్పుడు బ్లౌజ్ స్టిచ్చింగ్ కాస్ట్ కూడా చాలా పెరిగిపోయింది కదండి. మొన్న వేరే వాళ్ళు బ్లౌజ్ కుట్టించుకుంటానంటే షాప్కి తీసుకెళ్ళాను. అక్కడ చూస్తే వాళ్ళు ఏం లేదు, కృష్ణ ముకుంద మురారి హ్యాండ్స్ పెట్టారని చెప్పేసి ఆ బ్లౌజ్కి టూ ఫిఫ్టీ ఛార్జ్ చేసింది అమ్మాయి. మిగిలిందంతా మామూలుగానే ఉంది లైనింగ్ బ్లౌజ్కి, దానికోసం ఎక్స్ట్రా అమౌంట్ తీసుకుంది. చెప్తుంది తను, మామూలు బ్లౌజ్ అయితే కనుక హండ్రెడ్ రూపీస్, లైనింగ్ బ్లౌజ్ అయితే కనుక టూ హండ్రెడ్, ఇలా ఏమన్నా మోడల్ పెడితే ఇంకా ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తాము అని చెప్పి. అమ్మో దీన్ని బట్టి నేను చాలా బెటర్ అనుకున్నాను. ఇంకా అన్నీ నేనే స్టిచ్ చేసుకుంటాను అనమాట. ఇక్కడ మా లూక్ గడ్ చూడండి, నన్ను బ్లౌజ్ కట్ చేసుకోనివ్వకుండా వచ్చి నా ముందు ఎలా ఆడుతుందో. ఇంకంతే, నేను ఎప్పుడు కట్ చేసుకుందామని తీసినా సరే అలా వచ్చి ముందు కూర్చునిద్ది, దాని మీద కూర్చుని ఆడిద్ది అనమాట, నన్ను కట్ చేసుకొనివ్వదు. తర్వాత గదింతే ఇంకా బెడ్డెక్కి పడుకుని చూస్తూ ఉందండి. ఇంకా ఇప్పుడైతే మా పిల్లలు మా దగ్గర లేని లోటు ఇదే తీరుస్తుంది మాకు. ఇంకా అన్నీ చిన్నపిల్లల్లాగే చేస్తుంది, అన్నీ చెప్తూ ఉంటుంది, దాని ఊసులు మనం వినాలి. ఇంకా దీంతో అయితే మా ఇద్దరికి బాండింగ్ బాగా అటాచ్ అయిపోయింది. ఇంకా ఇదేనండి ఈరోజు వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching this video.